అమృతం చుక్కలు పడిన క్షేత్రం, సతి హృదయం పడిన శక్తి పీఠం. విశిష్టత ఏమిటంటే హిందూ మతంలో చాలా మంది దేవుళ్లను, దేవతలను పూజిస్తారు. సకల దేవతలకు వారి వారి సొంత ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అమ్మవారిని పూజించే సంప్రదాయం ఉంది. అలాంటి అమ్మవారి ఆలయాల్లో మానసదేవి ఆలయం ఒకటి. మానసదేవిని ఎంతో భక్తితో పూజిస్తారు. ఉత్తరాఖండ్లోని పంచకులలోని అమ్మవారి మానసదేవి ఆలయం 51 శక్తిపీఠాలలో ఒకటి. మానసాదేవి శక్తిపీఠం హరిద్వార్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న శివాలిక్ కొండలలోని బిల్వపర్వతంలో మానసదేవికి సంబంధించిన ప్రసిద్ధ ఆలయం ఉంది. ఈ పురాతన దేవాలయం చరిత్రతో ప్రత్యేకమైనది. ఎందుకంటే సతీదేవి మెదడు పడిపోయిన ప్రదేశం ఇదే. ఎవరైతే నిర్మలమైన హృదయంతో అమ్మవారి ఆలయానికి చేరుకుని మానసాదేవిని పూజిస్తారో వారి కోరికలను నెరవేరుస్తుందని నమ్ముతారు. సముద్ర మథనంలో అమృతపు చుక్కలు, అమృత బిందువులు పడిన 4 ప్రదేశాలలో హరిద్వార్లోని మానసాదేవి ఆలయం ఒకటి. హరిద్వార్తో పాటు ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ ప్రాంతాలలో అమృత బిందువులు పడ్డాయి. పురాణాల ప్రకారం అమరత్వాన్ని ఇచ్చే అమృతాన్ని పక్షి తీసుకువెడుతున్నప్పుడు అనుకోకుండా అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు భూమి మీద పడిపోయాయి. రక్షించడానికి 7 పాములు సిద్ధంగా ఉన్నాయి. మానసదేవి పాము తామర పువ్వులను పీఠంగా చేసుకుని కూర్చుంది. మానసదేవి పాముపై కూర్చున్నందున ఆమెను నాగాదేవత అని కూడా పిలుస్తారు. మాతృదేవత రక్షణలో 7 పాములు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. జానపద కథల ప్రకారం ఎవరికైనా పాము కాటు వేస్తే చికిత్స కోసం మానసదేవిని కూడా పూజిస్తారు. మానసదేవి కొడుకు ఆస్తిక్ తల్లి ఒడిలో కూర్చున్నాడు. మానస మరో పేరు వాసుకి అని విశ్వాసం. దారం కట్టే సంప్రదాయం. మానసదేవి అంటే కోరికల తీర్చే దైవం అని అర్థం. మానసదేవి దర్శనం కోసం రోజూ భారీ సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న చెట్టుకు దారాన్ని కట్టే సంప్రదాయం కూడా ఉంది. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు తమ కోరికలను తీర్చమని అమ్మవారిని వేడుకుంటూ ఆలయ ప్రాంగణంలో ఉన్న చెట్టు కొమ్మలకు దారం కడతారు. తమ కోరికలు నెరవేరిన తర్వాత ప్రజలు చెట్టు నుంచి దారాన్ని విప్పడానికి మళ్లీ ఈ ఆలయానికి వస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.